నేల యొక్క pH విలువ 7 ఉందండి. పొటాష్ ద్రావణం యొక్క pH విలువ దాదాపు 6. ఈ నేల యొక్క pH విలువ రైతులు ఎందుకు తెలుసుకోవాలంటే, నమస్కారం అండి, నా పేరు కాంతమ్మ. మన తోటలో ఉన్నటువంటి నేల యొక్క pH విలువ తెలుసుకుందాం. ఆ తర్వాత అదేవిధంగా వచ్చేసి నీటి యొక్క pH విలువ తెలుసుకుందాం. తర్వాత కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం యొక్క pH విలువ తెలుసుకుందాం. బనానా స్టెమ్ ద్వారా తయారు చేసుకున్నటువంటి ద్రావణం పొటాష్ ద్రావణం, దానిలో ఉన్నటువంటి pH value కూడా తెలుసుకుందాం. ఈ భూమిలో ఆమ్లతత్వాన్ని, క్షారతత్వాన్ని ఎలా స్థిరీకరింపచేయాలనేది ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకున్నారండి. pH value తెలుసుకోవడానికి ఈ లిట్మస్ పేపర్ని ఉపయోగిస్తున్నాను. ఈ లిట్మస్ పేపర్ నుంచి ఒక పేపర్ తీసుకొని కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం నుంచి pH value ఎంత ఉందనేది మనం తెలుసుకున్నారండి. కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం pH విలువ 6 ఉందండి. 6 ఉందండి. చూడండి ఒకసారి. ఈ తోటలో ఉన్నటువంటి బోరు వాటర్ అండి ఇవి. ఈ pH విలువ ఎంత ఉందో తెలుసుకుందామండి. బోరు వాటర్ pH విలువ 7కి 8కి మధ్యలో ఉందండి. దాదాపుగా 7.5 ఉంటుంది. బనానా స్టెమ్ ద్వారా తయారు చేసినటువంటి పొటాష్ ద్రావణం, దీని యొక్క pH విలువ తెలుసుకుందాం. పొటాష్ ద్రావణం యొక్క pH విలువ దాదాపు 6 ఉందండి.
I never really know what's going on.
నేల యొక్క pH విలువ తెలుసుకుందాం. నేల యొక్క pH విలువ 7 ఉందండి. ముందుగా pH అంటే పవర్ ఆఫ్ హైడ్రోజన్ అండి. ఈ నేల యొక్క pH విలువ రైతులు ఎందుకు తెలుసుకోవాలంటే, ఈ pH విలువ తటస్థంగా 7 ఉన్నప్పుడు మాత్రమే మొక్కలు అన్ని రకాల పోషకాలను సమపాళలో తీసుకోగలుగుతాయి.
pH విలువను ఎలా పరిగణనకు తీసుకుంటామంటే 7 కన్నా తక్కువగా ఉన్నదాన్ని ఆమ్ల స్వభావంగా తీసుకోవాలి. 7 పైన లేదా 8 నుంచి 14 వరకు తీసుకున్నటువంటి రీడింగ్ని క్షార స్వభావం కలిగినటువంటిదిగా పరిగణలోకి తీసుకోవాలి. pH విలువ 7 ఉన్నట్లయితే దాన్ని తటస్థంగా పరిగణలోకి తీసుకోవాలి. 6.5 నుండి 7.5 వరకు ఉన్నటువంటి pH విలువ కలిగినటువంటి నేలలో అన్ని రకాల పంటలు బాగా పండుతాయి. ముందుగా ఆమ్ల స్వభావం కలిగిన నేలలు ఎలా ఏర్పడతాయి అంటే, ఏ ప్రాంతంలో అయితే ఆమ్ల స్వభావాన్ని కలిగినటువంటి మాతృశిలల నుండి భూములు ఏర్పడతాయో ఆ భూమి ఆమ్లతత్వ లక్షణాలు కలిగి ఉంటాయి. ఏ ఏరియాలో అయితే వర్షపాతం ఎక్కువగా ఎక్కడైతే నమోదవుతుందో అక్కడ నేలలోని క్షారమూలకాలు అంటే కాల్షియం, మెగ్నీషియం లాంటి పోషకాలు కొట్టుకుపోవడం వల్ల కూడా ఆమ్ల నేలలు ఏర్పడతాయి. వాతావరణంలోని మార్పుల కారణంగా ఆమ్ల వర్షాలు పడినప్పుడు ఆమ్ల స్వభావం కలిగిన నేలలు ఏర్పడతాయి. అంటే ఆ వర్షపు నీటి యొక్క pH విలువ ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఈ విధంగా కూడా ఆమ్ల భూములు ఎక్కువగా పెరిగే అవకాశం కూడా ఉంది. మనం చాలా చోట్ల పంటలను గమనిస్తే వర్షం నీరు నిల్వ ఉన్న చోట పంటలు పసుపు వర్ణంలోకి మారటం గమనిస్తాం. మనం కరెక్ట్గా పరిశీలించినట్లయితే ఆ పంట ఆకులు పసుపు రంగులోకి మారి పలసగా ఉంటాయి మరియు రాలిపోతాయి. ఆమ్ల స్వభావాన్ని తగ్గిస్తూ pH వాల్యూని తటస్థానికి అంటే 7కు తీసుకురావాలంటే క్షారమూలకాలైన కాల్షియం, మెగ్నీషియం భూమికి అందించి pH వాల్యూని పెంచవచ్చు. ఆమ్ల స్వభావం కలిగినటువంటి భూమిని తటస్థానికి తీసుకుని రావాలంటే క్షార మూలకాలైనటువంటి కాల్షియం, మెగ్నీషియం ఉన్న సోయా నూనెని, ఆముదం నూనెని కోడిగుడ్లతో కరిగించి పంటకి అందిస్తే ఆమ్ల స్వభావం కలిగినటువంటి భూమి తటస్థానికి చేరుకునే అవకాశం ఉంది.
ఈ విధంగా ఆయిల్స్ని డైల్యూట్ చేసి వాడటం వల్ల కూడా pH విలువను స్థిరీకరింప చేయవచ్చు. క్షార లక్షణం కలిగిన భూమి విషయానికి వస్తే క్షారత్వం కలిగిన మాతృశిలల నుండి నేల ఏర్పడినప్పుడు ఈ క్షార భూములు అనేది ఏర్పడతాయి. ఈ భూములు అధిక ఉష్ణోగ్రత ఉన్న ప్రాంతంలో ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఉంది. అధిక ఉష్ణోగ్రత ఉన్నప్పుడు ఎలా క్షార భూములు ఏర్పడతాయి అంటే భూమిలోని నీరు లవణాలు కలిసి ఆవిరి రూపంలో భూమి పైకి చేరుకొని నీరు ఆవిరై పైకి పోతుంది, లవణాలు భూమి పై పొరలకు వచ్చి పేరుకుపోతాయి అన్నమాట. ఇలా కూడా క్షార నేలలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. అదే కాకుండా క్షారత్వం కలిగిన రసాయనాలు విచ్చలవిడిగా వాడినప్పుడు ఆ భూమికి క్షార లక్షణాలు కలిగే అవకాశం ఉంది. మనం గమనిస్తే ఈ భూమికి ఉన్నటువంటి ఇంకొక లక్షణం ఏంటంటే నీటిలో కరిగే లవణ సాంద్రత ఎక్కువగా ఉంటుంది. ఆ కారణం చేత సరిగ్గా పంటలు పెరగకపోవడం, చెట్లకు అనలు రాకపోవడం, పోషక లోపాలను మనం చాలా గమనిస్తూ ఉంటాం. ఇలాంటి అధిక ఉష్ణోగ్రత పెరగకుండా ఉండాలంటే, దాని నుండి వచ్చే నష్టాలను నివారించుకోవాలంటే భూమి ఎప్పుడు కూడా ఏదో ఒక పంటతో కప్పి ఉంచడం అనేది చాలా అవసరం. అంటే రబీ సీజన్లో అయితే పంట వేయటానికి ముందు రబీ డ్రై షోయింగ్ చేయాలి. అదే గనక ఖరీఫ్ సీజన్లో అయితే పంటకు ముందు PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై షోయింగ్ 365 రోజులు భూమిని పచ్చని పంటలతో కప్పి ఉంచాలి. అంటే మనం PMDSలో ఎక్కువ రకాల విత్తనాలను పచ్చిరొట్టగా వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ రకాల మొక్కలు లేదా సజీవ వేరు వ్యవస్థ భూమిపై ఉండటం వల్ల జీవ వైవిధ్యం ఏర్పడి భూమికి అనేక రకాల మొక్కల వేరు వ్యవస్థ నుండి అనేక రకాల పోషకాలు సూక్ష్మజీవుల ద్వారా భూమికి అందుతాయి. ఆచ్ఛాదనం ద్వారా కానీ జీవాచ్ఛాదనం ద్వారా కానీ భూమికి పంట వ్యర్థాలు అందించినప్పుడు సూక్ష్మజీవులు దాన్ని కుళ్ళింపచేస్తాయి. ఈ ప్రక్రియలో ఉదాహరణకి మనం సేంద్రియ పదార్థాన్ని భూమికి అందించినప్పుడు CN ratio అనేది ఉదాహరణకి 100:1 ఉందనుకుంటే సేంద్రియ పదార్థంలో ఉన్నటువంటి కార్బన్ని సూక్ష్మజీవులు డీకంపోజ్ చేసి సేంద్రియ పదార్థం 10:1గా మారుతుంది. ఇలా డీకంపోజ్ చేసి మిగిలిన 10:1 పదార్థాన్ని హ్యూమస్ అంటాం. మనం PMDS లేదా పచ్చిరొట్ట పైరు ఎరువుల్లో పప్పుజాతి మొక్కలను ఎక్కువగా వేయాలి. ఎందుకంటే ఇవి గాలిలో ఉన్నటువంటి నత్రజనిని వాటి వేరు వ్యవస్థ దగ్గర ఉన్నటువంటి సూక్ష్మజీవుల ద్వారాగా నేలలో స్థిరీకరింపచేస్తాయి. ఇలా భూమిలో సేంద్రియ కర్బనం పెరిగినప్పుడు మాత్రమే ఆ భూమికి నీటిని పట్టి ఉంచే లక్షణం కలిగి ఉంటుంది. తద్వారా నీటి ఎద్దడిని తట్టుకొని పంటలు బాగా పెరుగుతాయి. ఇలా భూమి సేంద్రియ కర్బనం కలిగి ఉన్నప్పుడు అన్ని రకాల పోషకాలను సమపాలలో సమకూర్చి నేలలో ఉన్న ఆమ్ల స్వభావాన్ని, క్షార స్వభావాన్ని మారి pH విలువ అనేది తటస్థానికి చేరుకుంటుంది. కనుక మన భూమి ఆరోగ్యంగా ఉండాలంటే విష రసాయనాలు వాడకుండా ప్రకృతి వ్యవసాయ విధానాలు పాటిస్తూ సరైన దిగుబడిని పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Please subscribe.
Please subscribe.